నీ అడుగు జాడల్ని గుర్తుపట్టే తెలివి దేవా, నీ స్వరమును నీ కదలికల్ని గుర్తుపట్టే గ్రహింపి దేవా. నీతో నడుస్తూ, నీతో పయనిస్తూ, నీ ద్వారా అనేకం తెలుసుకుంటూ హనోకు వలె, నోవా వలె, మోషే వలె, అబ్రహాము వలె, దానియేలు వలె నీతో నడుచున్నట్లు నాకు శక్తిని, నీతో నడుచున్నట్లు నాకు శక్తిని ప్రభు. నీ భాష గుర్తుపట్టాలి, నీ కదలికలు గుర్తుపట్టాలి, నీ స్వరమును గుర్తుపట్టాలి, నీ సూచనలు పసిగట్టాలి. నన్ను అనుగ్రహించు ప్రభు, నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేయి. నా మనసును ఆకర్షించు ప్రభు, నా మనసును నీతో పెనవేయి ప్రభు. నా దృష్టి ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు నాకు సహాయం చేయి ప్రభు. నా మనసు ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచున్నట్లు సహాయం చేయి ప్రభు అంటూ ప్రార్థన చేయి. తన సమస్త చిత్తమును నీకు వెల్లడి చేసి జయ జీవితాన్ని నీకు ఇచ్చి నడిపిస్తాడు. ఎన్నో పరిస్థితులు, ప్రతికూలతలు ఎదురైతే కృంగిపోతున్నావా? ఒక పెద్ద ట్రైన్ లాగా, ట్రైన్ ఇంజన్ లాగా నిన్ను రెడీ చేసి పెట్టాడు దేవుడు. నువ్వు ఒక్కటి జాగ్రత్తగా చూసుకోరు, ట్రాక్ తప్పకుండా చూసుకో, వాక్యాన్ని మీరిన పనులు చేయకుండా జాగ్రత్త పడు, వాక్యపు క్రమంలో నువ్వు నడుచుకోవటం సాధన చేయి. వాక్యపు క్రమంలో ప్రతి విషయం చూసుకుంటూ జాగ్రత్తగా, దేవుని ఆత్మకు దుఃఖం కలిగించకుండా జాగ్రత్తగా అడుగులు వేయటం సాధన చేయి. ఇక నీ ముందు ఏది నిలబడిద్దో నేను కూడా చూస్తా. ట్రాకు తప్పనంత వరకు రైలుకు ప్రమాదం లేదు. ఏది అడ్డొచ్చినా దూసుకొని వెళ్ళిపోయింది కొట్టేసి. ట్రాక్ తప్పినప్పుడు మాత్రమే రైలుకు ప్రమాదం తప్ప పట్టాల మీద నిలిచి ఉన్నంత వరకు రైలు బండికి ప్రమాదం లేదు. దూసుకెళ్ళిపో, కృంగిపోవాకో, సైతానుకు లొంగిపోవాకో, దిగజారిన మాటలు మాట్లాడవాకో. యెహోవాకు జయం, ఆయన బిడ్డవైన నీకు నాకు మనకి జయం.